కులాలతో ముడిపడిన రాజకీయాలు మతతత్వంలోకి ప్రవేశించాయా? ఏపీలో సామాజిక సమీకరణాలే ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర. తిరుమల లడ్డూ చుట్టూ చేరిన ఆంధ్ర రాజకీయాలు. యావత్ దేశంలో రచ్చ రాజేసిన లడ్డూ ఇష్యూ, రాజకీయ రంగుని పులుముకున్న లడ్డూ నాణ్యత, దోషులను వదిలి దుమ్మెత్తు పోసుకోవడమే పొలిటికల్ లీడర్ల పనా? సున్నితమైన అంశాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారా? నేతల మధ్య కామెంట్లు, కౌంటర్లు, రీకౌంటర్లు ఆగవా? ఆరోపణలు, ప్రత్యారోపణలతో ఇష్యూను డైవర్ట్ చేస్తున్నారా? ఏపీ రాజకీయాలంటేనే కులాలతో ముడిపడి ఉంటాయి. ఓ పార్టీని అధికారంలోకి తేవాలన్నా, అధికారంలో ఉన్న పార్టీని గద్దె దించాలన్నా సామాజిక వర్గాల సమీకరణాలే కీలకం. కానీ కులతత్వంతో కూడిన ఆంధ్ర రాజకీయాల్లోకి మతతత్వం ప్రవేశించింది. ఇప్పుడు ఏపీ రాజకీయమంతా tirupati laddu చుట్టే తిరుగుతున్నాయి. ఈ ఇష్యూ ఇప్పుడు ఏపీకే పరిమితం కాలేదు, యావత్ దేశంలో చర్చనీయాంశమైంది. తిరుమల క్షేత్రం సాక్షాత్తు ఇలవైకుంఠం అని భక్తుల నమ్మకం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన క్షేత్రం తిరుమల కొండ. ప్రతి ఒక్క హిందువు తమ జీవితంలో ఒక్కసారైనా ఏడు కొండలు ఎక్కి మరీ ఆ పుణ్యధామం చేరుకుని కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారు. తిరుమల శ్రీవారిని ఇప్పటి పాలకులు సామాన్య భక్తులే కాదు, నాటి రాజుల కాలంలో రాజులు కూడా దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. వెంకటాచలపతికి ఎంత పేరుందో అంతే పేరు తిరుమల tirupati laddu ప్రసాదానికి కూడా అంతే పవిత్రత ఉంది. మరి అంత పవిత్రంగా భావించే లడ్డూనే కల్తీ చేయడంతో యావత్ హిందువులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. అయితే ఇప్పుడు లడ్డూ తయారీ నాణ్యత రాజకీయ రంగుని పులుముకుంది. నిజానికి కల్తీ నెయ్యితో వెంకన్న లడ్డూను తయారు చేసి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ అపచారానికి ప్రాయశ్చిత్త కార్యక్రమాలు నిర్వహించారు. సంప్రోక్షణ చర్యల్లో భాగంగా దోష నివారణ, ఆలయ యాగశాలలో శాంతి హోమం చేపట్టారు. లడ్డూ పోటు విక్రయశాలలో వాస్తుశుద్ధి చేపట్టారు. పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. ఇక పవన్ అయితే ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి ఆలయ శుద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంతలోనే కొందరు లడ్డూ వ్యవహారంలో రాజకీయాలకు తెరతీశారు. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం వ్యవహారంపై కొందరు ఓటు బ్యాంక్ రాజకీయాలు మొదలుపెట్టారు. ఓ వర్గం ఓట్ల కోసం లడ్డూ వివాదాన్ని రాజకీయాలకు వాడుకుంటుంటే మరికొందరు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంటున్నారు. లడ్డూ కల్తీకి కారణం ఎవరు? ఎవరి నిర్లక్ష్యంతో అపచారం జరిగింది? అందులో నాటి పాలకుల పాత్ర ఉందా లేదా? అసలు దోషులెవరు? ఇది తేలాల్సి ఉంది. అయితే నువ్వంటే నువ్వు అన్నట్లు రాజకీయ దుమారానికి దారితీశారు.
పవన్ ప్రాయశ్చిత్త దీక్షతో దేశంలో యావత్ హిందువులను ఏకతాటిపైకి తెచ్చినట్లయింది. ఇంకా చెప్పాలంటే కొన్ని చిన్న చిన్న ఆలయ వ్యవహారాల్లో యూనిటీ లేక తలెత్తే సమస్యలు ఉన్నా మనం కూడా పవన్ మాదిరిగా పోరాడాలనే విధంగా ప్రతి ఒక్కరిని సేనాని దీక్ష తట్టిలేపింది. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా పవన్కు మద్దతు లభించింది. కానీ కొందరు మాత్రం దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు, వాడుకుంటున్నారు కూడా. మరికొందరు ఈ ఇష్యూలో తలదూర్చితే తాము ఫేమ్ అవుతామని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. హిందువుల మనోభావాలకు భంగం కలిగిస్తున్నారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు కొన్ని దుష్టశక్తులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయనేది వాస్తవం. గత ప్రభుత్వంలోనే కాదు, అంతకు ముందు లేవా అంటే ఉన్నాయి. కానీ గత ఐదేళ్లలో మరింత రెచ్చిపోయారు. ఐదేళ్లుగా సనాతన ధర్మంపై దాడి చేస్తూనే ఉన్నారు. అనేక విధ్వంసకర ఘటనలకు కూడా పాల్పడ్డారు. కల్తీ నెయ్యితో శ్రీవారి ప్రసాదాలు తయారు చేయడాన్ని చిన్న ఘటనలా తీసేయకూడదు. వైసీపీ హయాంలో ఒక్క లడ్డూ వ్యవహారమే కాదు, అంతకు మించిన ఘోరాలు అనేకం ఉన్నాయని పలువురి వాదన. అయితే ఈ లడ్డు వ్యవహారంలో జగన్ స్వయంగా చేశాడని అంతా తనకు తెలిసే జరిగిందనేది కాదు. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు ఈ వ్యవహారంపై విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చాలనే కానీ రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు చేయడంలో అర్థం లేదని పలువురు మండిపడుతున్నారు. మన మతాన్ని ఆచరించాలి, పరమతాన్ని గౌరవించాలి. కానీ కొందరు హిందువులను టార్గెట్గా హిందూ దేవాలయాలు, విగ్రహాలపై దాడులు, ఆలయ ప్రాంగణాల్లో అన్యమత ప్రచారాలు, ఇలా దారుణాలకు ఒడిగడుతూ దేవుడు అంటే భయం, భక్తి లేని పరిస్థితికి వ్యవస్థ దిగదార్చుతున్నారు. తమ స్వార్థ రాజకీయాల కోసం దేవుడిని కూడా వదలడం లేదు. దేవుడిని రాజకీయాల్లోకి తీసుకువచ్చి ఓ వర్గం వారి నుంచి లబ్ధి పొందాలని చేసే ప్రయత్నాలు మరో వర్గం మనోభావాలను దెబ్బతీస్తున్నామనే ఆలోచన కూడా లేకుండా పోయింది. దేవుడి విగ్రహాలతో కూడా చెలగాటం ఆడుతున్న పరిస్థితులు చూస్తే వీళ్ళు మనుషులేనా అని ఆశ్చర్యం కలుగుతోంది. దేశంలో మెజారిటీ ప్రజలు హిందువులు. మరి ఆ హిందువుల మనోభావాలు దెబ్బతీసి వీళ్ళు ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారో ఎవరికీ అర్థం కాదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏపీలో ఇలాంటి ఘటనలు కోకొల్లలు. ఈ ఘటనలకు పాల్పడుతున్న వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలి. అది అడగాల్సింది పోయి రాజకీయ లబ్ధి కోసం విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటుంటే ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. లడ్డు వ్యవహారంలో అసలు దోషులను గుర్తించాల్సింది పోయి ఎవరికి వారు విమర్శలు చేసుకుని రాజకీయంగా దుమ్మెత్తి పోసుకోవడం ఏంటని పలువురి నుంచి వినిపిస్తున్న ప్రశ్న. శ్రీవారి లడ్డూలో నాణ్యత తగ్గిందని గత కొంతకాలంగా భక్తులు ఆరోపిస్తున్నారు. కానీ అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక tirupati laddu ప్రసాదం నాణ్యతపై దృష్టి పెట్టింది. లడ్డూలో నెయ్యి సప్లైకి ఐదు డైరీ కంపెనీలకు అనుమతులిచ్చారు. కానీ గత ప్రభుత్వం వాటి కెపాసిటీ ఎంత, రోజుకు ఎన్ని టన్నుల నెయ్యి తయారు అవుతుంది, ఎంత టర్నోవర్ ఉండాలి, ఎన్ని కిలోమీటర్ల లోపు ఉన్నాయి అనేది పట్టించుకోలేదనేది వాదన. ఈ క్రమంలోనే గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే నెయ్యి ధర రెండు విధాలుగా నిర్ణయించి కొనుగోలు చేశారు. టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి నుంచి భూమన కరుణాకర్ రెడ్డి మారగానే నెయ్యి ధర తగ్గిందట. ఇప్పుడు దానిపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం మారలేదు, చైర్మన్లు మారారు, మరి ధర కూడా ఎందుకు మారిందనేది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో కూడా పెద్ద అవినీతే ఉందని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. లడ్డు వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ఏపీ సర్కార్ ఈ ఘటనపై సిట్ ఏర్పాటు చేసింది. ఆ తరువాత లడ్డు వ్యవహారం కాస్త దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు చేరింది. గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి తన పదవికి సంబంధించిన వివరాలు వెల్లడించకపోవడంపై ధర్మాసనం తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తం చేసింది. రాజకీయ డ్రామాలకు కోర్టులను వేదిక చేయదలుచుకోలేదని తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించింది. భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారాన్ని రాజకీయంగా వాడుకోవద్దని సూచించింది కోర్టు. తిరుమల లడ్డు వివాదంపై ఎన్నో ఆరోపణలు, మరెన్నో విమర్శలు. ఎన్డీడీబీ కాల్ఫ్ నివేదిక ప్రకారం తిరుమల లడ్డు తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని తెలియడంతో పెద్ద ఎత్తున కలకలం రేగింది. నెయ్యి కొనుగోలు వ్యవహారం తిరుమలలో దశాబ్ద కాలంగా కొనసాగుతోంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్ టెండర్లు వేసి ఎల్ వన్గా నిలిచిన వారిని ఎంపిక చేస్తుంటారు. టెండర్ దక్కించుకున్న సంస్థ ప్లాంట్ను టీటీడీ బోర్డులో సభ్యులుగా ఉన్న కొందరితో కొనుగోలుకు ఏర్పాటైన సబ్ కమిటీ సంస్థను పరిశీలించి నాణ్యతా ప్రమాణాల్ని విశ్లేషించాలి. అభ్యంతరాలు ఉంటే టెండర్ రద్దు చేసే అధికారం కూడా ఆ సబ్ కమిటీకి ఉంటుంది. నెయ్యి కాంట్రాక్ట్ దక్కిన సంస్థ సరఫరా చేసే ప్రతి ట్యాంకర్తో పాటు నాణ్యత ధృవీకరణ పత్రాన్ని ఎన్ఏబిఎల్ గుర్తించిన ల్యాబ్స్ నుంచి తెచ్చుకోవాలి. ఇక ట్యాంకర్ తిరుమల చేరుకున్న తరువాత మరోసారి మూడు శాంపిళ్లను తీసి వేర్వేరుగా పరిశీలిస్తారు. ఈ మూడు శాంపిల్స్లో నాణ్యత ఓకే అయితేనే ట్యాంకర్ అనుమతిస్తారు. నాణ్యత కనుక లేకుంటే తిరిగి పంపించేయాలి. జూలై నాలుగు వరకు వచ్చిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షించలేదట. జూలై ఆరు, పన్నెండు తేదీల్లో వచ్చిన నెయ్యి ట్యాంకర్లను మాత్రమే పరీక్షించారట. దీంతో అసలు బండారం బయటపడింది. ఈ టెస్ట్ రిపోర్ట్ జూన్ ఇరవై మూడున వచ్చింది. కానీ సీఎం chandrababu సెప్టెంబర్లో లడ్డూ నాణ్యతపై ఆరోపణలు చేశారు. మరి అన్ని రోజులు ఆయన ఏం చేశారనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఇరవై ఆరున సిట్ దర్యాప్తు ప్రారంభించింది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో ఏర్పాటైన ఈ సిట్ తిరుమలలోనే ఉంటూ దర్యాప్తు కొనసాగించింది. టీటీడీ గోదాములు, పిండిమర, ల్యాబ్లను, నెయ్యిని నిల్వ చేసే ట్యాంకర్లను కూడా పరిశీలించారు.
ఈ నేపథ్యంలో కేసు సుప్రీంకోర్టుకు చేరడంతో సిట్ దర్యాప్తుకు బ్రేక్ పడింది. లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఈ టీంలో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు ఏపీ పోలీసు అధికారులు, Food Safety Standards Authority of India నుంచి ఒక అధికారి ఉండాలని సూచించింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు జరుగుతుందని తెలిపింది కోర్టు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ రద్దవుతుందని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. తిరుమల లడ్డూ అంశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినదని గుర్తు చేసింది సుప్రీంకోర్టు. ఇది రాజకీయ డ్రామాగా మారకూడదని కామెంట్ చేసింది. ఆరోపణలు ప్రత్యారోపణలోకి వెళ్లడం లేదని, కోర్టును రాజకీయ యుద్ధభూమిగా ఉపయోగించుకోవడానికి అనుమతించమని స్పష్టం చేసింది. కోట్లాది మంది భక్తుల అనుమానాలను నివృత్తి చేయడానికే లడ్డూ వివాదంపై స్వతంత్ర సిట్ ఏర్పాటు చేశామని తెలిపింది సుప్రీంకోర్టు. మరి చూడాలి ఈ స్వతంత్ర సిట్ ఏం తేల్చుతుంది అనేది. లడ్డు వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలి, నిజాలు నిగ్గు తేలాల్సిందే. దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూడటం కూడా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీయడమే. సున్నితమైన అంశాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకోకుండా అసలు దోషులు ఎవరని తేల్చాల్సిన అవసరం ఉంది. కానీ రాజకీయ నేతల మధ్య మాత్రం కామెంట్లు, కౌంటర్లు, రీకౌంటర్లు మాత్రం ఆగడం లేదు. మొత్తంగా ఏపీ రాజకీయాలకు చుట్టుకున్న లడ్డు వివాదం ఇప్పట్లో సద్దుమణిగేలా మాత్రం కనిపించడం లేదు. ఏదేమైనా కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వారికి, తిరుమల క్షేత్ర పవిత్రతను అపవిత్రం చేసిన వారికి మాత్రం శిక్ష పడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.